మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఉపవాసం శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్థాయిలో క్రమశిక్షణ అలవడడానికి ఉపయోగపడుతుంది. ఉపవాసం అనగా దగ్గరగా నివసించటం. అనగా ఈ ఉపవాసం చేసేవారు భగవద్నామ స్మరణ చేసుకుంటూ దేవుడికి దగ్గరగా నివసించటం అన్నమాట. ఉపవాసం చేయటం అనేది మంచి ప్రక్రియ, కానీ దీని పరిధి మీరితే ప్రమాదమని నిపుణులు చెప్తున్నారు. అవునండి, ఉపవాసం ఉండటం అనేది చాలా మంచి విషయం. పండుగ రోజుల్లో అప్పుడప్పుడు ఈ ఉపవాసాన్ని పాటించటం మంచిది. ఉపవాసం చేయటం మంచిదన్నారని చాలామంది ఇక ప్రతిరోజు తినటం మానేస్తారు. ప్రతిరోజు ఉపవాసం ఉంటారు. ఇలా ప్రతిరోజు ఒక్క పూట తినటం మానేస్తే ఆరోగ్యం దెబ్బతింటుంది. అంతగా ఉపవాసం చెయ్యాలని ఉంటే వారంలో ఒకరోజు ఉపవాసం ఉంటే సరిపోతుంది. ప్రతి శనివారం శనివారం ఉపవాసం ఉండండి చాలు. వారంలో ప్రతి శనివారం ఉపవాసం ఉండండి, సరిపోతుంది. కానీ కొంతమంది ఉపవాసం ఉండి కూడా ఈ చిన్న తప్పు చేశారంటే ఆ ఉపవాసానికి ఎటువంటి ఫలితం రాదు. ఆ తప్పు ఏమిటంటే, ఇష్ట దైవానికి మొక్కుకుని ఉపవాసం ఉంటారు కదా. ఉదయం నిద్రలేచి పూజించుకుని టిఫిన్ చేసి మధ్యాహ్నం ఉపవాసం ఉంటారు. కానీ ఈ మధ్యాహ్నం సమయంలో నిద్రపోయారంటే మీరు ఉపవాసం ఉన్నా ఎటువంటి ఫలితం ఉండదు. మీరు ఎంత నిష్టగా ఉపవాసం ఉన్నా సరే మధ్యాహ్నం నిద్రపోయారంటే ఇక ఆ ఉపవాసం వృధానే. ఉపవాసం చేసే ఆడవారు కానీ మగవారు కానీ ఉపవాసం ఉండని వారు కూడా మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఇది ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. కనుక ఉపవాసం ఆచరించేవారు మధ్యాహ్న సమయంలో నిద్రిస్తే పుణ్యం సంగతి పక్కన పెడితే దరిద్రం చుట్టుకుంటుంది. కనుక ప్రతి ఒక్కరూ వారంలో ఒక్కరోజు అనగా శనివారం నాడు ఉపవాసం ఉండి ఈ ఒక్క నియమం పాటిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. శనివారం ఉపవాసం ఉండటం ద్వారా లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. కనుక మీరు కూడా ప్రతి శనివారం నాడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఉపవాసం చేసి ఎంతో పుణ్యం పొంది సంతోషంగా ఉండండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.